శాసనసభ్యునిగా ఏ నియోజకవర్గంలో మీరేదైతే ఇక్కడ ట్రైనింగ్ పొందినారో, ఏదైతే మీ కార్యక్రమాన్ని తీసుకుని వచ్చినారో, మీకు అండగా ఉండి ఆ యొక్క కార్యక్రమాలు పూర్తిగా సఫలీకృతమయ్యే కొరకు సమర్థవంతంగా సహకారం అందిస్తాం. ఈ యొక్క దేశంలో ఉండబడే ఏదైతే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ పైన ఏదైతే వాళ్ళు దుష్ప్రచారం చేస్తూ ఉన్నారో వాళ్ళని తిప్పి కొట్టే కొరకు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఈ యొక్క ఫలాలు అందించే కొరకు తప్పకుండా నా వంతు కృషి అందిస్తాను, నా వంతు పని మీ అందరూ కూడా సహకారం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయినప్పటికీ ఈరోజు ఎప్పటికప్పుడు నూతనంగానే ఉంది మన రాజ్యాంగం. అంటే ఆ రోజు 75 సంవత్సరాల పూర్వం రచించినప్పటికీ ఆ యొక్క గ్రంథాన్ని, ఆ యొక్క రాజ్యాంగాన్ని మనకి ఇచ్చినప్పటికీ ఇప్పటికి కూడా కొత్తగా లేటెస్ట్గా ఏదైతే ఉంది తప్ప వీళ్ళు మార్పు చేయాల్సిన అవసరం లేదు. అందులో ఏదైతే షేపులు మార్పు చేయాల్సిన అవసరం లేదు. ఇంకా వందల సంవత్సరాలు కూడా వాళ్ళు చాలా అనుభవజ్ఞులు, ఏదైతే వాళ్ళు చాలా ఏదైతే ఓపికతో ఆ యొక్క రచించిన గ్రంథం కాబట్టి దీన్ని పూర్తి స్థాయిలో రక్షించుకోవాల్సిన బాధ్యత మనది ఉందని చెప్పి మరోసారి మీ అందరూ కూడా నేను తెలియజేస్తూ, తప్పకుండా మీ యొక్క కార్యక్రమాన్ని అయిపోయిన తర్వాత 3 రోజుల తర్వాత అయిపోయిన తర్వాత నియోజకవర్గ వారీగా మీటింగ్లు ఏర్పాటు చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని గ్రామాల వారీగా ఏదైతే గూడల వారీగా శివారు పల్లెల వారీగా పూర్తి స్థాయిలో తీసుకొని పోయి ఈ యొక్క దేశంలో ఉండబడే ఏదైతే మనంతా కాంగ్రెస్ పార్టీని పూర్తి స్థాయిలో బలోపేతం చేసే కొరకు, ఈ యొక్క సిద్ధాంతాన్ని పూర్తి స్థాయిలో పరిరక్షించే కొరకు పాటుపడతాం.